ముత్తుకూరు మండలం ఆర్టీసీ బస్టాండ్కి ఆనుకుని ఉన్నటువంటి ఈ యొక్క చెత్త ప్లాస్టిక్ భయంకరంగా ఉంది. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మేము ఇదంతా క్లీన్ చేయడానికి ఈరోజు ఈ యొక్క శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూస్తే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనానికి గడిపేటువంటి పరిస్థితి. ఈ చెత్త ఎత్తకపోవడం వల్ల విపరీతమైన వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. మరి ముత్తుకూరు నడిబొడ్డున ఇటువంటి చెత్త ఉంటే మరి ఇప్పటి వరకు ఇక్కడ క్లీన్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే మేము ఈ యొక్క క్లీన్ చేసి ఈ పరిసరాలను కూడా పరిశుభ్రపరుస్తాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని అప్పుడప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు. మరి పూర్తి స్థాయిలో అయితే అరికట్టినటువంటి పరిస్థితులు మనకు కనపడటం లేదు. అదేవిధంగా ఆ యొక్క 2 రోజులు 3 రోజులు ఏదైతే చిన్న చిన్న షాపుల్లో ప్లాస్టిక్ కవర్ ప్యాకెట్లు ఉంటాయో అవన్నీ తీసి కూడా స్వాధీనం చేసుకుంటారు. కానీ పూర్తిగా కంపెనీలు మూసిన పరిస్థితులు లేవు. కాబట్టి ప్రభుత్వం ఎక్కడైనా సరే ప్లాస్టిక్ రహిత రాష్ట్రం కావాలంటే ప్లాస్టిక్ని తయారు చేసేటువంటి కంపెనీలను మూతేయాలని చెప్పి మేము ఈరోజు ఈ యొక్క జయంతి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ప్లాస్టిక్ కానీ చెత్త చెదారం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భీమ్, జై జనసేన.